నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కాలంలో గుంటూరు, ఇబ్రహీంపట్నం రోడ్డు మార్గం ద్వారా ఆ పార్టీ నాయకుల కుటుంబాలని పరామర్శించడానికి ఆ ప్రాంతాలకు వెళ్ళారు. ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొన్ని చోట్ల భద్రతా పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. పోలీస్ ఆశించిన స్థాయిలో సెక్యూరిటీ ఇవ్వలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్లో కాన్వాయ్ మీద కంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న కారు మీదకి చుట్టుపక్కల ఉన్న అభిమానులు కానీ ప్రజలు కానీ ఒక్కసారిగా మూకుమ్మడిగా కారు మీదకి వచ్చి కనీసం డోరు తీయలేని పరిస్థితిలో డోర్ దగ్గర నిలబడ్డా కూడా ఒక్కసారి వేలాది మంది వచ్చి మీద పడే పరిస్థితి రావడం, పోలీస్ నామమాత్రంగా వ్యవహరించడం, సెక్యూరిటీ కల్పించకపోవడం, జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం ఆ కేటగిరీని కూడా కల్పించకపోవడం ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి నిదర్శనం. దీనిపైన కేంద్ర హోంశాఖ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించాలి. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత పైన వైఎస్ఆర్సీపీకి ఆందోళన ఉంది. మరి కావాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీసులను అందరూ కూడా తక్కువ మందిని సెక్యూరిటీగా పెట్టి చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి సెక్యూరిటీ పెంచాలి, జెడ్ ప్లస్ కేటగిరీ కల్పించాలి అనేది మరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురామ్ గారు కేంద్ర హోంశాఖ కార్యదర్శి గారికి ఒక లేఖ రాశారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చ నడుస్తుంది. మరి కేంద్ర హోంశాఖ నుండి ఎలాంటి ఆదేశాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రాబోతుందో చూడాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు బహుశా మార్చి నుండో ఏప్రిల్ నుండో బస్సు యాత్ర అంటున్నారు. మరి ఆ బస్సు యాత్రకు వెళ్ళినప్పుడు వేలాది మంది, లక్షలాది మంది ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డి గారిని చుట్టుముట్టే అవకాశం ఉంది. మరి అక్కడ సెక్యూరిటీ సరైన రీతిలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రజాదరణ కలిగిన నాయకుడిగా, మాస్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తే ఖచ్చితంగా వేల సంఖ్యలో ప్రజలు తరలి వస్తారు. కాబట్టి మరి వాళ్ళందరూ ఒక్కసారిగా మీద పడితే జరిగే ప్రమాదాలు మరి ముందుగానే పోలీసు గుర్తించాలి. మరి ముందు చూపుతోనే వైఎస్ఆర్సీపీ కేంద్ర హోంశాఖకి ఒక లేఖ రాసి ఖచ్చితంగా మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు, బస్సు యాత్ర చేపట్టినప్పుడు సెక్యూరిటీ పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉండడానికి ముందస్తుగానే జెడ్ ప్లస్ కేటగిరీలో సెక్యూరిటీ కల్పించాలనేది తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. హోంశాఖను కూడా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా ఆదేశించాలని కూడా లేఖ రాశారు. మరి కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర హోంశాఖ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ విషయంలో ఇప్పటికీ ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందనేది వైఎస్ఆర్సీపీ పదే పదే ఆరోపిస్తున్న నేపథ్యంలో కేంద్రాన్ని ఆశ్రయించారు. కాబట్టి వైఎస్ఆర్సీపీ కేంద్ర హోంశాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎలాంటి ఆదేశాలు ఇస్తుందో చూడాలి. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న మాజీ ముఖ్యమంత్రికి అవకాశం లేకుండా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీనిపైన ప్రభుత్వం చొరవ తీసుకునేలా కేంద్రం ఒత్తిడి పెంచాలి, ఆదేశాలు ఇవ్వాలని కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురాం కేంద్రాన్ని కోరారు. మరి కేంద్ర హోంశాఖ మంత్రి, కేంద్ర హోంశాఖ ఉన్నతాధికారులు ఏ విధంగా జగన్ గారి పట్ల సెక్యూరిటీ విషయంలో ఎలా స్పందిస్తారో చూడాలి మరి. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.